ఏం రానన్నారు ప్రస్తుతానికి. మావాడు మా మావాడు ఏంది మా
రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల గతంలో ఈ వంద సంవత్సరాల కాలంలో ఎప్పుడూ లేనంతగా వచ్చినటువంటి వరదల వల్ల, తుఫాన్ల వల్ల విజయవాడ నగరం చుట్టుపక్కల ప్రాంతాలు అతలా కుతలమైన పరిస్థితిలో ఈ రోజున రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో అధికారంలోకి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల ఉమ్మడి ప్రభుత్వం శాయశక్తుల వరద బాధితులకు సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో స్ఫూర్తినిస్తూ ముందుకు పోతూ ఉంటే, అందులో భాగంగా కందుకూరు నియోజకవర్గంలోని కందుకూరు ఆర్య వైశ్య సంఘం సోదరులందరూ కలిసి కందుకూరు ఎమ్మెల్యే శ్రీ ఇంటూరి నాగేశ్వరరావు గారి స్ఫూర్తితో, ఆయన సూచనలతో వారిని ఆదుకోవటానికి తమ వంతు సహాయంగా విరాళాల రూపంలో నిత్యావసరాలైనటువంటి వాటర్ బాటిల్స్, దుప్పట్లు, ఆహారము ఇలాంటివన్నీ కూడా సమకూర్చినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే స్ఫూర్తితో నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా వరద బాధితులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఐక్యత, కందుకూరు మండల ఆర్య వైశ్యుల ఐక్యత.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకు, వాసవి మాతాకు.